ఏం చేసినావు అర్చు నైట్ టైంలో నువ్వు?
ఏ హాయ్ అందరికి, ఈరోజు మా అక్క మీద దుమ్ము దులిపే ప్రాంక్ చేస్తున్నా. ఏందంటారా, నేను చేతబడి చేస్తున్నా మా అక్కకి. నేను చేస్తా,
ఆ ముగ్గిట్లు వేసిన వాడు వణుకుతునే చేతులు అవి చూస్తుంటేనే, ఆ ముగ్గిట్లు వేసిన వాడు వణుకుతునే చేతులు అవి చూస్తుంటేనే.
నేను చేస్తా, చేతులతోనే వేసిన.
అర్చన నీకు మర్యాదగా చెప్తున్నా నేను.
అగో వస్తుండు చూడు నడుచుకుంటా, అగో వస్తుండు చూడు నడుచుకుంటా. రా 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 మెల్లిగా రా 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 మెల్లిగా రా.
ఏడుండర్చనాడా ఏడుండర్చనాడా ఏడుండు ఏడుండర్చనా ఎందుకు భయపెడుతున్నావు నాకు?
నాకు మార్క్స్ ఎందుకు వెయ్యలేవు? నాకు మార్క్స్ ఎందుకు వెయ్యలేవు?
తీ ఫస్ట్, తీ ఆయనను పంపించేసి ఇంటికి. తీ ఫస్ట్, తీ ఆయనను పంపించేసి ఇంటికి. అర్చన చెప్తీనా అర్చన? పోతే ఇప్పుడు డాడీ దగ్గరికి సీదా.
డాడీ చెప్తే రేపు ఈడ నువ్వు కూర్చుంటావు.